Icon star Allu Arjun Telugu చిత్రసీమలోని అగ్ర నిర్మాతలలో ఒకరైన దిల్ రాజు మధ్య మంచి అనుబంధం ఉంది. ఆర్యా నుంచి మొదలు పెడితే పరుగు, దువ్వాడ జగన్నాథం వరకు వాళ్ళ బంధం చక్కగా కొనసాగుతోంది. ఆ మధ్య అనౌన్స్ చేసిన ఐకాన్ ఆగినా ఇప్పుడు వాళ్ళిద్దరి కలయికలో మరో సినిమా రానుంది. ఆ చిత్రానికి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించనున్నారు. కేజీఎఫ్ సినిమాతో ప్రశాంత్ నీల్ సత్తా ఏంటనేది పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ సాక్షిగా అందరికీ తెలిసిందే. ఆ తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్ కథానాయకుడిగా దర్శకత్వం వహించిన సలార్ సినిమాతో ప్రశాంత్ నీల్ సత్తా మరోసారి చాటారు. కమర్షియల్ పంథాలో యాక్షన్ ఫిలిమ్స్ తీయడం, హీరోయిజం ఎలివేషన్స్ చేయడం ఎలా అనేది అందరికీ చూపించారు ప్రశాంత్. ప్రశాంత్ నీల్ సినిమాలు యాక్షన్ జోనర్లో ట్రెండ్ సెట్ చేశాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. సలార్ తర్వాత ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ మరొక సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని వార్తలు కూడా వచ్చాయి. సలార్ సీక్వెల్ కాకుండా రావణన్ సినిమా చేయడానికి ప్లాన్ చేశారు. అయితే ఆ తర్వాత క్యాన్సిల్ అయింది. ప్రభాస్ దగ్గర నుంచి ఆ కథ అల్లు అర్జున్ దగ్గరకు వచ్చింది. బన్నీతో రావణం కన్ఫర్మ్ చేసిన రాజు నితిన్ కథానాయకుడిగా నిర్మించిన తమ్ముడు జూలై 4న విడుదల కానున్న సందర్భంగా ప్రింట్ అండ్ వెబ్ మీడియాతో దిల్ రాజు ముచ్చటించారు. అప్పుడు బన్నీ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రావణం ప్రొడ్యూస్ చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ ఓ సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత మరొకసారి సినిమా లైన్లో ఉంది. త్రివిక్రమ్ సినిమా ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే కొత్త సినిమాను అనౌన్స్ చేయలేదు బన్నీ. మరోవైపు ఎన్టీఆర్ హీరోగా డ్రాగన్ సినిమా చేస్తున్నారు ప్రశాంత్ నీల్. ఆ తర్వాత సలార్ సీక్వెల్ పూర్తి చేయాల్సి ఉంటుంది. అటు అల్లు అర్జున్, ఇటు ప్రశాంత్ నీల్ ఇద్దరి చేతిలో రెండేసి సినిమాలు ఉన్నాయి. అవి పూర్తి చేశాక రావణం మొదలవుతుందని దిల్ రాజు స్పష్టం చేశారు.